అండ్ అందరూ నమస్తే, నా పేరు వచ్చేసి రోహిత్ అండి. మాది ఆంధ్ర తెనాలి సార్. ప్రజెంట్ అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఢిల్లీ నుంచి అయితే ఆర్డర్ అయితే వెహికల్స్ ఇస్తున్నాను సార్. ఇదైతే మొన్న మన యూట్యూబ్ ఛానల్లో పెట్టడం జరిగింది ఒక నాలుగు రోజుల క్రితం. అయితే రెండు లక్షల డెబ్బై వేలు ఫైనల్ రేట్ అని చెప్పాను. రెండు వేల పదిహేను trend line variant sir, excellent condition ఉంది. ఎనభై వేలు మాత్రమే తిరిగింది. రెండు కీస్ అవైలబుల్ ఉన్నాయి. ఇన్సూరెన్స్ ఎక్స్పైర్ అయిపోయింది సార్. ఇన్సూరెన్స్ కూడా చేపించిస్తా అన్నారు, అది కూడా చేపించాను. ఇప్పుడైతే డెలివరీ అయిపోయింది సార్. నేను డెలివరీ తీసుకున్నాను. ఎఫిడవిట్ కూడా చేపించాను, ఇన్సూరెన్స్ కూడా చేయించాను, ఎన్ఓసి కూడా అప్లై చేపించేసాను సార్. కంటైనర్ అయితే కంటైనర్ అతను అయితే వచ్చాడు, హ్యాండ్ ఓవర్ చేస్తున్నాను కంటైనర్ అతనికి. ఈరోజు వచ్చేసి ఇరవై అది కిత్నా డేట్ కిత్నా ఇరవై నాలుగో తారీఖు సార్, జూన్ నెల రెండు వేల ఇరవై ఐదు. ఈ రోజు అయితే బండి బయలుదేరుతుంది. అన్నయ్య పేరు వచ్చేసి వినేష్ కుమార్ అన్న, హైదరాబాద్ వాసులు. ఇరవై నాలుగో తారీఖు బండి ఇప్పించడం జరిగింది. ఇక్కడ నుంచి ఐదు రోజుల వ్యవధిలో హైదరాబాద్ మేడ్చల్కి అయితే చేరుకుంటాం సార్. మేడ్చల్కి ఐదు రో- ఐదు రోజుల వ్యవధిలో చేరుకుంటుంది. అన్న వాళ్ళు వచ్చేసి ఆడికొచ్చి డెలివరీ తీసుకోవడం జరిగింది సార్. బండి చూపిస్తాను చూడండి. రెండు లక్షల డెబ్బై వేలకి మాత్రమే సార్ ఈ బండి అయితే. ఎక్సలెంట్ కండిషన్ ఉంది. గ్రే కలర్ బండి, ట్రెండ్ లైన్ వేరియంట్, రెండు కీస్ అవైలబుల్ ఉన్నాయి, చూసుకోవచ్చు బండి అయితే. నా కమిషన్లోనే బ్యాక్ సైడ్ కవర్ వేయించడం జరిగింది సార్. స్టెఫ్నీ కవర్ అనేది గ్రే కలర్దే వేయించాను, దొరకలేదు, వేరే చోటకి వెళ్ళి తీసుకొచ్చి మరీ వేయించాను దీన్ని కరోల్బాగ్లో. కోచ్ రూఫ్ కూడా, క్వార్టర్ ప్యానల్ అంతా ఒరిజినల్ ఉంది సార్. బండి అయితే ఎక్సలెంట్ ఉంది. ఎనభై వేలు మాత్రమే తిరిగింది. అన్ని గ్లాసులు ఒరిజినల్, ఫ్రంట్ గ్లాస్ ఒకటే రీప్లేస్ అయింది. భయ్ వీడియో లేలో జాకీ రాడ్ ఉంది, వీల్ పానా ఉంది, కోచన్ రాడ్ కూడా ఉంది. టైర్లు తక్కువగా ఉన్నాయి సార్. అన్న వాళ్ళు కొంచెం తిరిగిన తర్వాత మార్చుకోమని చెప్పాను. ఇప్పుడు ప్రజెంట్ అయితే అవసరం లేదు. ఎక్కడ రస్టింగ్ లేదు బండికి, చూసుకోవచ్చు. ఇంటీరియర్ కూడా పర్ఫెక్ట్ ఉంది సార్. రూఫ్ కానీ అంతా. ఎనభై వేలు మాత్రమే తిరిగింది. ఇంకొక ఎకో స్పోర్ట్ కూడా అమ్మాను రెండు వేల పంతొమ్మిది. వాళ్ళు డైరెక్ట్ కస్టమర్స్ వచ్చారు. ఎనభై వేలు తిరిగింది సార్ బండి. దినేష్ కుమార్ అన్నయ్యకి అయితే ఇప్పించడం జరిగింది. నిన్న అడ్వాన్స్ కొట్టారు ఇరవై మూడో తారీఖున. ఇరవై నాలుగు మొత్తం ఫుల్ పేమెంట్ అయిపోయింది సార్. మార్నింగే డైరెక్ట్ వచ్చేసి నేను బండి తీసేసుకున్నాను, చూసుకోవచ్చు. బాగున్నాడు. ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి రీప్లేస్ అయింది సార్, మిగతా అన్ని ఒరిజినల్ గ్లాసులు. యాప్రాన్స్ కానీ ఇంజన్ కానీ, ఇంజన్ అయితే సీల్డ్ సార్, చూసుకోవచ్చు. ఎక్కడ ఆయిల్ లీకేజ్ అనేది లేదు.
బానెట్ డోర్ కూడా ఒరిజినల్ మొత్తం. కంటైనర్కి అయితే అతనికైతే హ్యాండ్ ఓవర్ చేసేసాను సార్ బండి. మనది రెస్పాన్సిబిలిటీ అయిపోయింది. దిగేంత వరకు వాళ్ళదే రెస్పాన్సిబిలిటీ. దిగిన తర్వాతే పదిహేను వేల రూపాయలు కంటైనర్ అతనికి అక్కడికి వచ్చాక వినీష్ కుమార్ అన్నయ్య ఇవ్వడం అయితే జరిగిద్ది. నాది ఇంకా ఎన్ఓసి ఒకటి పెండింగ్ ఉంది సార్, అంతే. పేపర్స్ అయితే ఇప్పుడు కొరియర్ చేసేస్తాను. ఒరిజినల్ పేపర్లు నా దగ్గర ఉన్నాయి. సెకండ్ కీ కూడా ఉంది నా దగ్గర. సెకండ్ కీ కూడా కొరియర్ చేసేస్తాను. ఇంకా ఎవరికైనా బళ్ళు కావాలనుకుంటే ప్రజెంట్ ఢిల్లీలో ఉన్నాను సార్, ఫోన్ చేయండి. ఇక్కడైతే ఫుల్ పేమెంట్ చేయాల్సి ఉంటుంది. ఓకే సార్, మన వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. Okay sir.